రష్మీ కి తెలియకుండా రష్మి తల్లితో మాట్లాడిన సుధీర్ తల్లి! ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి సుధీర్ అలాగే రష్మిల తల్లులు ఇలా మాట్లాడుకోవడం ఏంటి అని కూడా షాక్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. అయితే వీరిద్దరిళ్లలో ఇద్దరిని చాలా బాగా నమ్ముతారట. సుధీర్ అంటే సుధీర్ తల్లికి నమ్మకం, రష్మి అంటే రష్మి తల్లికి నమ్మకం. ఎలాంటి టైంలో ప్రోగ్రామ్స్కి వెళ్ళినా కూడా చాలా నమ్మకంగా ఉండేవారట. అయితే ఈ మధ్యలో వాళ్ళు చాలా లేటుగా రావడంతో ఇద్దరి మధ్య ఏదో కెమిస్ట్రీ నడుస్తుంది అని చెప్పేసి అటు సుధీర్ తల్లి ఇటు రష్మి తల్లి ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నారట. ఈ నేపథ్యంలో దీనిపై క్లారిటీ కొరకే ఇద్దరు తల్లులు కూడా ఇద్దరి మనసులో ఉన్న వారి యొక్క అభిప్రాయాలను తెలుసుకోవడానికి మరొకరింటికి ఒకరు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నారు. వారి మధ్యలో మనం వేరేలాగా ఉండిపోవద్దు, వారికి మనం ఒక ప్రాబ్లం లాగా ఉండొద్దు, ఇద్దరు ఇష్టపడుతున్నారు కాబట్టి ఇద్దరు కలిసి పెళ్లి చేస్తే బాగుంటుంది అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట సుధీర్ తల్లి రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.